ప్రతిరోజు సామెతలలో ఆగస్ట్ ఇరవై రెండవ తారీఖు సామెతలు ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు. గొప్ప ఐశ్వర్యము కంటే
గొప్ప ఐశ్వర్యం కంటే
ఐశ్వర్యము కంటే
మంచి పేరును
మంచి పేరును మంచి పేరును
మంచి పేరును
వెండి బంగారముల కంటే
వెండి బంగారం కంటే
వెండి బంగారముల కంటే
దయయు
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 కోరదగినవి.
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 ఐశ్వర్యవంతులను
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 దరిద్రులను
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 కలిసియుందురు.
కలిసి ఉందురు.
కలిసి ఉందురు.
వారందరినీ కలుగజేసిన వాడు
వారందరినీ కలుగజేసిన వాడు
వారందరినీ కలుగజేసిన వాడు
యెహోవాయే.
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 బుద్ధిమంతుడు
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 అపాయము వచ్చుట చూచి
అపాయము వచ్చుట చూసి
అపాయం వచ్చుట చూసి
దాగును.
దాగును.
జ్ఞానం జ్ఞానము లేనివారు
దాగును.
జ్ఞానం లేని వాళ్ళు
జ్ఞానము లేనివాడు
యోచింపక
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 ఆపదలో పడుదురు.
ఆపదలో పడుదురు.
ఆపదలో పడతారు.
యెహోవాయందు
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 భయభక్తులు కలిగియుండుట
భయభక్తులు కలిగి ఉండుట
భయభక్తులు కలిగి ఉండుట
వినయమునకు ప్రతిఫలము.
వినయమునకు ప్రతిఫలము.
వినయమునకు ప్రతిఫలము.
ఐశ్వర్యమును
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 ఘనతయు జీవ
ఘనతయు
ఘనతయు
జీవమును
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 దాని వలన కలుగును.
వలన కలుగును.
దాని వలన కలుగును.
ముండ్లును
ముళ్ళును
ముళ్ళును
ఉరులును మూర్ఖుల
పురులను
ముళ్ళను
మార్గములో ఉన్నవి.
మూర్ఖుల మార్గములో ఉన్నవి.
మూర్ఖుల మార్గములో ఉన్నవి.
తన్ను కాపాడుకొనువాడు
తనను కాపాడుకున్నవాడు
వాటికి దూరముగా ఉండును.
వాటికి దూరంగా ఉండును.
వాటికి దూరముగా ఉండును.
వాటికి దూరంగా ఉండును.
బాలుడు నడువవలసిన త్రోవను
బాలుడు నడవలసిన త్రోవను
వానికి నేర్పుము.
వారికి నేర్పుము. వాడు పెద్దవాడు
వాడు పెద్దవాడైనప్పుడు
వాడు పెద్దవాడైనప్పుడు
దాని నుండి తొలగిపోడు.
దాని నుండి తొలగిపోడు.
ఐశ్వర్యవంతుడు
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 బీదల మీద
బీదల మీద
బీదల మీద
ప్రభుత్వము చేయును.
ప్రభుత్వము చేయును.
ప్రభుత్వము చేయును.
అప్పు చేయువాడు
అప్పు చేయువాడు
అప్పు చేయువాడు
అప్పిచ్చిన వానికి దాసుడు.
అప్పిచ్చిన వాడు దాసుడు.
అప్పిచ్చేవానికి దాసుడు.
దౌష్టము విత్తువాడు
దాసుడు
కీడును కోయును.
కీడును గోయను గోయను.
వాని క్రోధమను దండము కాలిపోవును.
పోయెను.
వాడు క్రోధమును దండమును కాలిపోవును.
క్రోధం దండము కాలిపోవును.
దయాదృష్టి గలవాడు
దయాదృష్టి గలవాడు
తన ఆహారములో
గలవాడు
తన ఆహారములో
కొంత దరిద్రునికి ఇచ్చును.
కొంత దరిద్రునికి ఇచ్చును.
ఇచ్చును.
అట్టివాడు దీవెన నొందును.
అటివాడు దీవెన నందును.
అట్టివాడు వాడు దీవెన నొందెను.
తిరస్కార బుద్ధి గలవాని
తిరస్కార బుద్ధి
తిరస్కార బుద్ధి గల వాని
తోలివేసిన ఎడల
తోలివేసిన ఎడల
తోలివేసిన ఎడల
కలహములు మానును.
కలహములు మానును.
పోరు తీరి
కోరుతిరి
పోరు తీరి
అవమానము మానిపోవును.
అవమానము మానిపోవు.
అవమానం మానిపో.
హృదయ శుద్ధిని ప్రేమించుచు
హృదయ శుద్ధిని ప్రేమించు
హృదయశుద్ధిని ప్రేమించుచు
దయగల మాటలు పలుకువానికి
దయగల మాటలు పలుకువానికి
రాజు స్నేహితుడగును.
రాజు స్నేహితుడగును.
రాజు స్నేహితుడగును.
యెహోవా చూపులు
యెహోవా చూపులు
యెహోవా చూపులు
జ్ఞానము గలవాన్ని కాపాడును.
జ్ఞానము గలవాన్ని కాపాడు.
జ్ఞానము గలవాన్ని కాపాడును.
విశ్వాసఘాతకుల మాటలు
మాటలు
విశ్వాసఘాతకుల మాటలు
ఆయన వ్యర్థము చేయును.
ఆయన వ్యర్థము చేయును.
సోమరి బయట సింహమున్నది,
సోమరి బయట సింహమున్నది,
వీధులలో
వీధులలో నేను
నేను చంపబడుదుననును.
చంపబడుదునను.
చంపబడుదునను.
వేశ్య నోరు లోతైన గొయ్యి.
వేశ్య నోరు లోతైన గొయ్యి.
యెహోవా శాపము నొందినవాడు
యెహోవా శాపమునందినవాడు
యెహోవా శాపము నొందిన వాడు
దానిలో పడును.
దానిలో పడును.
పడును.
బాలుని బాలుని హృదయములో
దానిలో పడును.
బాలుని హృదయంలో మూఢత్వము
మూఢత్వము స్వాభావికముగా పుట్టును.
స్వాభావికముగా పుట్టును.
స్వాభావికముగా పుట్టెను.
శిక్షాదండము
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 దానిని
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 వానిలో నుండి తోలివేయును.
వానిలో నుండి తోలి
వానిలో నుండి తోలివేయును.
లాభము నొందవలెనని
లాభము నొందవలెనని
లాభము నొందవలనని
దరిద్రులకు అన్యాయము
దరిద్రులకు
దరిద్రులకు
అన్యాయము చేయువానికిని
అన్యాయం చేయువానికి
అన్యాయం చేయువానికి
ధనవంతులకిచ్చువానికిని
ధనవంతునికి
ధనవంతులకు ఇచ్చేవానికి
నష్టమే కలుగును.
నష్టమే
నష్టమే కలుగును.
నష్టమే కలుగును.
చెవియొగ్గి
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 జ్ఞానుల ఉపదేశము ఆలకింపుము.
జ్ఞానుల ఉపదేశము
జ్ఞానుల
జ్ఞానుల ఉపదేశము ఆలకించు.
నేను కలుగజేయు తెలివిని
నేను తెలియజేయు తెలివిని
నేను కలుగు చేయు తెలివిని
పొందుటకు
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 మనస్సు నిమ్ము.
మనస్సు నిమ్ము.
మనస్సు నిమ్ము.
నీ అంతరంగమందు
నీ అంతరంగమందు
నీ అంతరంగమందు
వాటిని నిలుపుకొనుట
వాటిని నిలుపుకొనుట
వాటిని నిలుపుకొనుట
ఎంతో మంచిది.
ఎంతో మంచిది.
ఎంతో మంచిది.
పోకుండా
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 కుండా
అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము.
దాని మీద ఉండనిమ్ము.
నీవు యెహోవాను ఆశ్రయించునట్లు
నీవు యెహోవాను ఆశ్రయించినట్లు
నీకు నీకే గదా
నీకు నీకే కదా
యోగముకే కదా.
నేను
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 ఈ దినమున
ఈ దినమున
ఈ దినమున
వీటిని ఉపదేశించియున్నాను.
వీటిని ఉపదేశించి ఉన్నాను.
ఉపదేశించి ఉన్నాను.
నిన్ను పంపువారికి
నిన్ను పంపువానికి
నిన్ను పంపువారికి
నీవు సత్యవాక్యములతో
నీవు సత్యవాక్యములతో
సత్యవాక్యములతో
వాక్యములతో
ప్రత్యుత్తరమిచ్చునట్లు
ప్రత్యుత్తరమిచ్చినట్లు
చిత్తరమిచ్చినట్లు
సత్య ప్రమాణము
సత్య ప్రమాణము
నీకు తెలియజేయుటకై
నీకు తెలియజేయుటకై
నీకు తెలియజేయుటకు
ఆలోచనయు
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 తెలివియు గల
తెలివియు గల
తెలివియు గల
శ్రేష్టమైన సామెతలు
శ్రేష్టమైన సామెతలు
శ్రేష్టమైన సామెతలు
నేను నీ కొరకు రచించితిని.
నేను నీ కొరకు రచించితిని.
నేను నీ కొరకు రచించితిని.
దరిద్రుడని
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 దరిద్రుని దోచుకొనవద్దు.
దరిద్రుని దోచుకునవద్దు.
దరిద్రుని దోచుకునవద్దు.
గుమ్మమునొద్ద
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 దీనులను బాధపరచవద్దు.
దీనులను బాధపరచవద్దు.
బాధపరచవద్దు.
యెహోవా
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 వారి పక్షమున వ్యాజ్యమాడును.
వారి పక్షమున వ్యాజ్యమాడును.
వారి పక్షమున వ్యాజ్యమాడును.
ఆయన వారిని
ఆయన వారిని
వారిని
దోచుకుని వారి ప్రాణమును
దోచుకుని వారి ప్రాణమును
దోచుకుని వారి ప్రాణమును
దోచుకొనును.
దోచుకును.
దోచుకొని.
కోపచిత్తునితో
కోపచిత్తునితో
సహవాసము చేయకుము.
సహవాసము చేయకుము.
క్రోధము గలవానితో
క్రోధము గలవానితో
క్రోధము గలవానితో
పరిచయము కలిగియుండకుము.
పరిచయము కలిగి ఉండకుము.
పరిచయము కలిగి ఉండకము.
నీవు వాని మార్గములను అనుసరించి
నీవు వాని మార్గములను అనుసరించి
నీవు వాని మార్గములను అనుసరించి
నీ ప్రాణమునకు
నీ ప్రాణమునకు
నీ ప్రాణమునకు
ఉరి తెచ్చుకుందువేమో.
ఉరి తెచ్చుకుందువేమో.
ఉరి తెచ్చుకుందువేమో.
తెచ్చుకుందువేమో.
చేతిలో చెయ్యి వేయు వారితోనూ
చేతిలో చేయి
చేయి వారితో
చేయు వారితో
అప్పులకు పోటబడు వారితోనూ చేరకుము.
అప్పులో
పోటబడిన వారితో చేరకము.
వారితోనూ చేరకము.
చెల్లించుటకు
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 నీ యొద్ద ఏమియూ లేకపోగా
నీ యొద్ద ఏమీ లేకపోగా
ఏమీ లేకపోగా
వాడు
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 నీ క్రింద నుండి
నీ క్రింద నుండి
నుండి
నీ క్రింద నుండి
నీ పరుపు
నీ పరుపు
నీ పరుపు
తీసుకొని పోనేలా.
తీసుకుని పోనేలా.
నీ పితరులు వేసిన
నీ పితరులు వేసిన
నీ పితరులు వేసిన
పురాతనమైన పొలిమేర రాతిని
పురాతనమైన పొలిమేర
పురాతనమైన పొలిమేర రాతిని
నీవు తీసివేయకూడదు.
నీవు తీసివేయకూడదు.
నీవు తీసివేయకూడదు.
కూడదు.
తన పనిలో
తన పనిలో
తన పనిలో
తన పనిలో
నిపుణత గలవానిని చూచితివా?
నిపుణత గలవానిని చూచితివా?
ఉన్నత గలవానిని చూచితివా?
అల్పులైన వారి ఎదుట కాదు,
అల్పులైన ఎదుటి వారి కాదు,
అల్పులైన వారి ఎదుట కాదు,
వాడు రాజుల ఎదుటనే నిలుచును.
వాడు రాజుల ఎదుటనే
వాడు రాజుల ఎదుటనే నిలిచి.
ఇంతటితో సామెతలు ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి.